ఉన్నాను. ప్రియులారా, ఈ దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనం ద్వారా ప్రభు మీ కుటుంబాన్ని దర్శిస్తూ ఉన్నారు. అద్భుతమైన మాట నేను చదువుతున్నాను, మీరు కూడా తీసి నాతో కలిసి వాక్యమును ధ్యానిస్తారని తెలియపరుస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 9వ అధ్యాయము 22వ వచనంలో, 22వ వచనంలో సెకండ్ లైన్ అండర్లైన్ చేసుకోండి. నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. 22వ వచనం అంతా మనం చదువుకుంటే, యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. ఈరోజు వాగ్దానము, నీ విశ్వాసము నిన్ను బాగు చేయును. ఇది యేసు ప్రభు వారు చెప్తున్న గొప్ప మాట. ఇది మామూలుగా మనుషులు చెప్పిన మాట కాదు. ఇది నేను బాగుపడతానని నాకు నమ్మకం వచ్చింది, లేదు నాకు తగ్గుతుంది, నేను స్వస్థత పొందుతాను, నేను స్థిరపడతాను, నాకు మరలా మంచి ఆరోగ్యం వస్తుంది, మరలా పోయిన సౌందర్యం మరలా నాకు వస్తుంది, నా శరీరం మరలా పక్షిరాజు యవనం వలె బలం వస్తుంది, దేవుడిస్తాడు, నాకు నమ్మకం ఉంది. వైద్యులు ఎన్ని రీతులుగా నాకు చెప్తున్నా కానీ ప్రజలందరికీ ఈ సమయంలో నేను బలహీనుడిగా ఉన్నాను, కానీ నేను యేసు ప్రభు యందు విశ్వాసం ఉంచుతున్నాను. యేసు ప్రభు వారు నన్ను బాగు చేస్తారని నీవు విశ్వాసంతో ఉన్నావు, ప్రార్థిస్తూ ఉన్నావు. అద్భుతం ఏంటంటే నీ ప్రార్థన దేవుడు ఆలకించి.